Hi friends, welcome to Anke Dhanu590 YouTube channel. Friends, సైలెంట్గా పోదాము. ఆశు ఎలా పండుకుంటుందో మీకు చూపిస్తాను. చూడండి, మనుషులు ఎట్లా పండుకుంటారో, తలదిండు ఒకటి లేదు. తలదిండుగా పెడితే మనుషులు ఎట్లా పండుకుంటారో అట్లా పండుకుంటారు. ఎవరైనా చూస్తే ఏమైంది అశుకి అనుకోవచ్చు. అబ్బో లేచా. అలా పూర్తిగా మనుషులు ఎట్లా పండుకుంటారో అట్లా బాగా తలదిండి కింద పెట్టుకొని కానీ పండుకుంటారు. తలదిండు పెడితే. ఏ అశు, ఏం లేతివే? అశు, ఏం చేస్తున్నావు మబ్బుకి? మొత్తము సల్మండతావా ఎంటికలన్నీ కాల్చుకుంటావు కదా. సల్మండతావా అగ్గేసి పెట్టింటే అగ్గితావా నేను వచ్చేలోపు, మందు కొట్టి వచ్చే లోపున ఆ పిల్లలు కట్టేసినారు. ఇక మూతికుండేటివన్నీ కలిపినాయి ఎంటికలన్నీ. అశు. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.